Hi friends, welcome to Free Jobs Info Telugu. ఈరోజు మనం Central Bank of India నుంచి అహ్మద్ నగర్ అనే బ్రాంచ్ నుంచి మనకు ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. సో దాని గురించి అయితే మాట్లాడుకుందాము. సో ఇక్కడ మనకి అప్లికేషన్ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి మనకి 20వ తారీఖు 11 నెల 2025. సో ఇక్కడ అప్లికేషన్ పోస్టులు వచ్చేసి మనకి ఆఫీసర్ అసిస్టెంట్ అనే పోస్టులు అయితే రిలీజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మనకి ఏజ్ వచ్చేసి 22 నుంచి 40 ఇయర్స్ అనేది ఉండాలి. సో క్వాలిఫికేషన్ వచ్చేసి గ్రాడ్యుయేషన్ అయినా పర్లేదు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇది MSW అయినా పర్లేదు, ఎంఏ ఇన్ రూరల్ డెవలప్మెంట్ అయినా పర్లేదు, ఎంఏ ఇన్ సోషియాలజీ లేదా సైకాలజీ లేదా BSc agriculture, BA with BEd etcetera ఏదైనా క్వాలిఫికేషన్ ఉంటే చాలు. అండ్ ఎక్స్పీరియన్స్ లేదా ఎసెన్షియల్ క్వాలిఫికేషన్లోకి వస్తే ఇక్కడ మనకి వాళ్ళ యొక్క లోకల్ లాంగ్వేజ్లో మనం మాట్లాడగలిగేలా ఉండాలి. Should be resident of same state, అంటే సేమ్ స్టేట్ అయినా అయి ఉండాలి, లేదా సేమ్ నియర్ బై డిస్టిక్ అయినా అయి ఉండాలి, లేదా రెసిడెంట్ అట్ the RSETI అయినా సెంటర్ దగ్గర అయినా రెసిడెన్షియల్ అయి ఉండాలి. సో ఇవి వచ్చేసి మన క్వాలిఫికేషన్. అండ్ నాలెడ్జ్ కూడా basic accounts and book knowledge కూడా ఉండి ఉండాలి. అండ్ ఇది కాంట్రాక్ట్ పీరియడ్, సో 1 year అనేది టెన్యూర్ అయితే ఉంటుంది. అండ్ ఒకవేళ మీ యొక్క వర్క్ సాటిస్ఫై అయితే ఇంకా పెంచే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ మీ యొక్క అమౌంట్ ఫిక్స్డ్ పే ఇది 20,000 పర్ మంత్ అయితే వాళ్ళు మీకు ఇస్తారు. అండ్ 15 డేస్ లీవ్ అనేది ఉంటుంది పెర్ ఇయర్కి. అండ్ 2 డేస్ పర్ మంత్కి మీరు లీవ్స్ తీసుకోవచ్చు. జాబ్ ప్రొఫైల్లోకి వెళ్తే functioning the faculty shall be broadly to assist the director in the conducting training and awareness programs. అంటే ట్రైనింగ్ అండ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం మమ్మల్ని తీసుకుంటున్నారు. Preparation of annual action plans, logistics and training programming, handling sessions, preparation of notes and similar other activities అయితే ఇన్ the centre. ఆ సెంటర్లో మీ యాక్టివిటీస్ అనేవి చేయాలి. మీరు ఒకసారి ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ మీకు పిన్నెడ్ కామెంట్స్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఇస్తాను, మీరు అక్కడి నుంచి వెరిఫై చేసుకోవచ్చు. సెలక్షన్ ప్రొసీజర్ ఏమి ఉండదు. ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అప్లై చేయాలి. అప్లై చేస్తే ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళని పర్సనల్ ఇంటర్వ్యూకి వాళ్ళు పిలుస్తారు. అంటే ఇక్కడ మీకు ఎటువంటి అప్లికేషన్ ఫీజు కూడా లేదు. అండ్ ఈ అప్లికేషన్ ప్రాసెస్ కూడా సింపుల్. కింద వాళ్ళు ఏదైతే ఈ ఫామ్ ఇచ్చారో, అనెక్సర్ ఫామ్ ఉందో, ఇది మీరు డౌన్లోడ్ చేసి సో ఇక్కడ మీ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి ఇదే ఫార్మాట్ మీరు వాళ్ళ పోస్టల్ అడ్రస్కి అయితే వాళ్ళ అడ్రస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఈ యొక్క నోటిఫికేషన్లో ఆ అడ్రస్కి మీరు పంపించాలి. సో that's all. ఈ అప్లికేషన్ ప్రొసీజర్ కంప్లీట్ అయినట్లే. సో మరిన్ని అప్డేట్స్ కోసం Free Jobs Info Telugu subscribe చేసుకోండి. Thank you friends, bye bye.